Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. మీకందరికీ యేసుక్రీస్తు అతిశ్రేష్టమైన నామంలో ఉదయకాలంలో శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం భాగం నుండి కొన్ని మాటలు మనము ధ్యానం చేసుకుందాము. ఆది కాండము యాభయో అధ్యాయము ఇరవయో వాక్యాన్ని చదువుకుందాం. ఆది కాండము యాభయో అధ్యాయము ఇరవయో వాక్యాన్ని చదువుకుందాం. నేను చదువుతాను, మీరందరూ కూడా మీ దగ్గర బైబిల్ ఉంటే ఆలకించండి. మరి దాన్ని ప్రకారంగా జీవించినట్లు నడుచుకున్నట్లు మనము జ్ఞాపకం చేసుకుందాము. మీరు నాకు కీడు చేయని ఉద్దేశించారు, కానీ నేటి దినములు జరిగినట్లుగా, అనగా బహు ప్రజలను బ్రతికించినట్లు అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. ప్రేమంటే వాళ్ళారా, ఇక్కడ మనం గమనిస్తున్నట్లయితే మరి యోసేపు తన అన్నలతో మాట్లాడుతున్నారు. అప్పటికి అన్నలు పది మంది, తమ్ముడు ఒకరు, యాకోబు గర్భం పుట్టినట్టు వారు మరి పన్నెండు మంది, ఒక కుమార్తె, మొత్తం పదమూడు మంది. అయితే యోసేపుని వారు ఈర్ష్యతో, కక్షతో, క్రోధముతో చంపాలని ప్రయత్నం చేశారు. కానీ గుంటలు వేశారు, తీసి మిద్యానులకు అమ్మేశారు. వాళ్ళు ఐగుప్తుకి తీసుకెళ్లారు. మరి అక్కడ మరి యోసేపు పోతీఫరు ఇంట్లో అవమానం పొందాడు. తర్వాత చెరసాల్లో వేయబడినాడు. ఆ తర్వాత ఫరో ఎదుట తీసుకురాబడినాడు. ఫరో యొక్క కలభావం చెప్పి ఫరో యొక్క ఉద్దేశాలని దేవుని ద్వారా సఫలపరిచాడు యోసేపు. అయితే యోసేపు ఇప్పుడు ఐగుప్తు దేశానికి ఒక ప్రధానమంత్రిగా ఉన్నాడు. చాలా సంతోషం. ఎందుకంటే ప్రేమంటే వాళ్ళారా, సరే మనం ఆలోచించినట్లయితే మనము కీడు చేయాలని ఉద్దేశిస్తే అది మేలుకే వస్తుందని చెప్పేసి ఇక్కడ మనం చూస్తున్నాం. యోసేపు జీవితంలో ఎంతో కీడు చేశారు అన్నలే.
ఒక తండ్రి పిల్లలే, తల్లులు వేరైనా తండ్రి ఒకడే. కానీ ఆ భావం లేకుండా ఎంతో క్రూరమైన మనసు కలిగి చంపాలని ప్రయత్నం చేసి అమ్మేశారు. అయినా మరి యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు. ఐగుప్తుని గొప్పగా పరిపాలన చేసే వ్యక్తిగా దేవుడు ఆశీర్వదించినట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ అన్నలు అన్నారు, మా తండ్రి చనిపోయాడు కాబట్టి ఇప్పుడు నువ్వు మా మీద పగబట్టి మా మీద ప్రతీకారం చేయబోతావు అని చెప్పినట్లు అని అన్నలంతా మరి వర్తమానం పంపిస్తే, అప్పుడు యోసేపు ఈ మాట చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే ఇక్కడ, మీరు నాకు కీడు చేయని ఉద్దేశించితిరి, కానీ నేటి దినంలో జరిగినట్లు అనగా బహు ప్రజలను బ్రతికించినట్లు అది మేలుకే దేవుడు ఉద్దేశించాడు. ప్రేమంటోళ్ళారా, మన ఉద్దేశాలు వేరు, దేవుని ఉద్దేశాలు వేరు. ఒక్కొక్క మనిషి పట్ల, అంటే నీ పట్ల, వాక్యం వింటున్న నీ పట్ల మరి దేవుడు ఒక మంచి ఉద్దేశం కలిగి ఉన్నాడని చెప్పి మనము గుర్తు చేసుకోవాల్సి ఉంటున్నాం. దేవుని యొక్క ప్రణాళికలు ఉంటాయి, దేవుని యొక్క కార్యాలు ఉంటాయి. అవి మనం అర్థం చేసుకోము, అవి మనం గ్రహించుకోము. మాకు ఈ దేవుడు ఏం చేశాడు, నాకు దేవుడు తోడే ఉన్నాడు, నాకు ఈ కష్టాలు, నాకు ఈ ఇబ్బందులు, నాకు బాధలు, నాకు సమస్యలు అని మనం ఎన్నెన్నో చెప్పుకుంటూ పోతూ ఉంటాం. ప్రేమంటున్నారా, ఒక మనిషి పట్ల, ఒక వ్యక్తి పట్ల, ఒక విశ్వాస పట్ల దేవుడు ఒక మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నాడని చెప్పి మనము గుర్తు చేసుకోవాల్సి ఉంటున్నాం. మరి యేసు పట్ల ఒక మంచి ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఈరోజు వాక్యం వింటున్న నా ప్రేమంటే సహోదరుడా, సహోదరి, నీ పట్ల కూడా ఒక మంచి ఉద్దేశం కలిగి ఉన్నాడు యేసయ్య. అది మనం గుర్తు చేసుకోవాలా. ఇక్కడ మరి యోసేపు అంటున్నాడు, మీరు నాకు కీడు చేశారు, అయినా అది మేలుకే అని చెప్తా చెప్తున్నాడు. అవును, నీకు ఎవరైనా కీడు చేశారా? నిన్ను ఎవరైనా నిందించారా? అవమానపరిచారా? నిందలు మోపారా? నిన్ను బాధ పెడుతున్నారా? ఏమి నీ సహోదరులే ఉండొచ్చు, నీ ఇంటి వారే ఉండవచ్చు, నీ స్నేహితులే ఉండొచ్చు, నీ బంధువులే ఉండొచ్చు, ఎవరైనా సరే నిన్ను అవమానపరుస్తున్నారా? భయపడకో, భయపడకో. మరి దేవుడు నీతో అంటున్నాడు ఈరోజు. ఏం చెప్తున్నాడంటే, మీరు నాకు కీడు చేయ ఉద్దేశించారు, అయితే అది మేలుకే దేవుడు నాకు చేశాడు అని చెప్తూ ఏమంటున్నాడంటే, బహు ప్రజలు బ్రతికించబడినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించాడు. యేసు పట్ల ఒక ఉద్దేశం ఉంది.
ఫస్ట్లో శ్రమలు, నిందలు, కష్టాలు, అవమానాలు అన్నీ వచ్చాయి, ప్రాణాపాయంలు వచ్చాయి. అవును, వచ్చినప్పుడు కూడా అవన్నీ భరించుకున్నాడు. భరించాలా? అవును, శ్రమ దినంలో నువ్వు కృంగినేడలా నువ్వు శాతగాని వాడిపోతాని చెప్పి సామెతల్లో మనం చూడవచ్చు. కాబట్టి శ్రమలు వచ్చిందని చెప్పి ప్రార్థన మానేయటము, వాక్యం ధ్యానం చేసుకోవటం మానేయటము, చర్చికి పోకుండా మానేయటము, దేవునితో సావాసం ఉండకుండా మానేయటము, లోక సంబంధమైన వాటిని చూస్తూ లోక సంబంధమైన వాటిని జీవిస్తున్నప్పుడు మరి మనము లోకములో ఏమి అవిశ్వాసుల కంటే కూడా భ్రష్టులైపోతాం. కాబట్టి దయచేసి ఇక్కడ యోసేపుని గురించి ఒక మంచి ఉద్దేశము, ఒక మంచి ప్రణాళిక దేవుడు ఉద్దేశించాడు. ఈరోజు నీ పట్ల కూడా అదే ఉద్దేశం కలిగి ఉన్నాడు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, బహు ప్రజలు బహు ప్రజలు బ్రతుకున్నట్లు అది మేలుకే దేవుడు ఉద్దేశం. ఆ ఐగుప్తు దేశం అంతటిని పరిపాలన చేసడానికి, ఆ ప్రజలకు అందరికీ ఆహారం ఇవ్వటానికి, ఆ ప్రజలను అందరిని ఆదుకోవటానికి, వాళ్ళు మంచి చెడ్డ చూడటానికి ఒక్క బిడ్డ దేవుని బిడ్డ అంటే యోసేపును దేవుడు ఆ యొక్క ఉన్నతమైన స్థానంలో ఉంచాడు. అది చాలా గొప్ప విషయం, ఒక గొప్ప విషయము, అది గ్రహించుకోవాలి మనం. కాబట్టి ఈరోజు నిన్ను కూడా ఒక మంచి ఉద్దేశంతో ఒక మంచి స్థలంలో మంచి నిన్ను ఉంచాలని, అనేక మందికి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండాలని చెప్పి దేవుడు నిన్ను ఒక మంచి ఉద్దేశంతో ఉద్దేశిస్తున్నాడు. కాబట్టి నా ప్రేమేంటోలారా, భయపడకూడదు, జడియకూడదు. ఏమి ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు తన ప్రజలను బ్రతికించడానికి దేవుడు తన మరి యోసేపును ముందుగానే ఐగుప్తుకి నడిపించినట్లుగా మనం చూస్తున్నాం. తన స్వకీయులను, తన అన్నలు, తన తండ్రుల్ని, తన తల్లుల్ని, తన వరకు కలిగిన వాళ్ళందరినీ కూడా ఐగుప్తుకి నడిపించాడు దేవుడు. అక్కడ వాళ్ళందరికీ పోషకుడుగా ఉన్నాడు. పోషి పోషకుడుగా ఉండి వారందరినీ పోషించినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు ప్రేమంటులారా, ఆత్మీయంగా మనం గమనించినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు పరలోకం నుండి దిగి వచ్చి నిన్ను నన్ను దేవుని వాక్యం చేత మనల్ని బలపరుస్తూ, మనల్ని పోషిస్తూ, ఆత్మీయ ఆధ్యాత్మికంగా మనల్ని నడిపిస్తున్నాడు. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాల్సినట్టు అదంటే, ఏది సంభవించినా ఏదైనా ఒక్కటి గుర్తు చేసుకోవాలా, ఏంటంటే ఇది మేలు కొరకే దేవుడు నన్ను పట్ల ఉద్దేశించున్నాడు. బహుమంది ప్రజలు బ్రతికే దాని కొరకు నన్ను ఈ స్థానానికి దేవుడు ఉన్నతమైన స్థానాలకు తీసుకొచ్చి పెట్టాడు అని చెప్పి అని గుర్తు చేసుకోవాలా. అలా చేసుకున్నప్పుడు దేవుడు నీ పట్ల ఇంకా ఇంకా గొప్పగా ఆశీర్వదించాలని దేవుడు ఆశిస్తున్నాడు.
వాక్యం విన్నటి వారు, నమ్మినట్టు వారు తల వంచండి, నాతో కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన తండ్రి యేసయ్యా, నీకు వందనాలు. ఈ సమయంలో ఉదయకాలంలో చక్కటి నీ శ్రేష్టమైన మాటలు మాకు అందించావు. యోసేపును ఉన్నతమైన స్థానంలో మీరు ఉంచినట్లుగా నాయన మమ్మల్ని కూడా నువ్వు ఉంచాలని ఉద్దేశించున్నావు. ఆ బహు ప్రజలు బ్రతకాలని, బ్రతికించాలని యోసేపును ఆ ఐగుప్తులో ఉంచారు. అవును తండ్రి, ఈరోజు వాక్యం వింటున్న ప్రియమంటి అందరూ కూడా రక్షించబడి, బలపరచబడి, స్థిరపరచబడి సాతాను వాక్యం ఎత్తుకుని మమ్మల్ని సహాయం చేయమని, అనేక మంది రక్షించబడే కార్యం చేయమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభవందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.